ఈరోజు అక్షయ తృతీయ శుభ సందర్భంగా పేదలకు, నిరాశ్రయులకి ఈరోజు మాధవిరెడ్డి గెలుపు కోసం అనేసి అన్నదాన కార్యక్రమం మేము నిర్వహించాము. దాదాపు సుమారు ఒక రెండు వందల మందికి అన్నదాన ప్యాకెట్లు వచ్చేసేసి ఈరోజు సాయంకాలం వచ్చేసి ఏడు గంటల నుంచి మేము డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం నిర్వహించాము. మెయిన్ వచ్చేసేసి ఈ కార్యక్రమం నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం ఏంది అంటే మాధవిరెడ్డి అక్కను, మా అక్కను మేము గెలిపించుకోవాలనేసి కృషి చేస్తున్నామన్నమాట. దీంట్లో ఈ అన్నదాన కార్యక్రమం అనేది ఈరోజు అక్షయ తృతీయ, ఈరోజు మహా బలం చేకూర్చున్న రోజు అనమాట. ఈరోజు ఏదైనా ఒక పని చేస్తే వంద ఇంతలుగా అది వచ్చేసేసి అభివృద్ధి చెందుతుంది అనమాట. మాధవిరెడ్డి గారి గెలుపు అనేది మాకు ఎంతో ముఖ్యం. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ బీసీలకు వచ్చేసేసి ఫస్ట్ నుంచి కూడా మాకు ఎంతో హామీలు ఇచ్చింది, చాలా వాగ్దానాలు వచ్చేసేసి నెరవేర్చింది. బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, మైనార్టీలకు కానీ సపోర్ట్ చేసేది ఒక టీడీపీ ప్రభుత్వం మాత్రమే. ఈ చంద్రబాబు నాయుడు ఇప్పుడు వచ్చేసి మనకు ఈ సూపర్ సిక్స్ పథకాలు కూడా వచ్చేసి మహిళలకు వచ్చి ఉచిత బస్సు, ఈ గ్యాస్ మనకు వచ్చేసి సిలిండర్లు ఒక మూడు ఫ్రీ, తర్వాత వచ్చేసేసి ఈ బీసీలకు వచ్చేసి నాలుగు వేల రూపాయలు పింఛను. మాధవిరెడ్డి గారిని గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. సెలవు.
మీడియా మిత్రులకి, మా సహోదరులకి, మా అక్కగారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు అక్షయ తృతీయ సందర్భంగా మా మిత్రుడు అన్నదాన కార్యక్రమము చేశాడు. రెండు వందల మందికి పైగా సాయంత్రం ఆరు గంటల నుంచి స్టార్ట్ చేసి ఇప్పటి వరకు మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, ఎమ్మెల్యే అభ్యర్థి మాధవరెడ్డి గారు గెలవాలని చెప్పేసి ఈరోజు ఈ శుభ సందర్భంగా ఈ కార్యక్రమం చేయడము నాకు చాలా సంతోషకరము. ఎందుకంటే బీసీలకు కానీ, ఓసీలకు కానీ, ఎస్సీ ఎస్టీలకు కానీ సామాజిక వర్గానికి ఒక తెలుగుదేశం ప్రభుత్వం కరెక్ట్గా చేస్తుందని ప్ర- ప్రజలకు బాగా తెలుసు. కాబట్టి ఈ తూరి ఖచ్చితంగా వందకు వంద శాతం తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. అట్లనే మన కడప మాధవరెడ్డి గారు పదమూడు తేదీ జరగబోయే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ తెలుగుదేశం ఓటు వేయాలని చాలామంది ఎదురుస్తున్నారు.